శుభోదయం అండి. ఈ రోజున ఆదివారం. ఆదివారం కొంచెం ఆట విడుపు కదా, సరదాగా సంతోషంగా హాయిగా ఆనందంగా ఆదివారాన్ని రిలాక్స్గా గడిపేయచ్చు. కాకపోతే ఈ రోజున చాలా చాలా ఫంక్షన్స్ ఉంటాయి. ఈ రోజున చాలా విశిష్టమైన రోజు, ఎవరు బిజీలో వాళ్ళు ఉండిపోతూ ఉంటారు. ఇలాంటి సమయంలో ఉదయాన్నే ఒక్కసారి Naarumamchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన Naarumamchi ఏం పెట్టాడు, ఏం చెప్పాడు అన్నది కూడా ఆలోచించేవాళ్ళు కొంతమంది ఉంటారని నా ఆశ. అరవై దాటిన వాళ్ళకి కొన్ని సలహాలండి, అరవై దాటిన వాళ్ళకి కొన్ని ఆరోగ్య సూత్రాలు కూడా. ఇది సాధారణంగా అరవై దాటిన వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకుంటూ ఉంటాం. ఒక జపనీస్ పుస్తకంలో రాసింది నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేశారు. అది ఆ తెలుగులో ట్రాన్స్లేషన్ చేసిన దాన్ని యథాతథంగా మీ ముందు కొన్ని ఆచరణాత్మకమైనటువంటి సూచనలు, మార్గదర్శకాలు మీ ముందు ఉంచుతున్నానండి. అది డాక్టర్ వాడా అనేటువంటి అరవై ఏళ్ళు పైబడినటువంటి వృద్ధుడు ఈ పుస్తకాన్ని జపనీస్ భాషలో రాస్తే, అది అరవై ఐదేళ్ళు డెబ్భై ఏళ్ళు దాటినటువంటి ఇక్కడ వెంకటేశ్వరన్ అనేటువంటి వ్యక్తి, ఇది తమిళనాడులో ఉంటాడు, తెలుగులో తర్జుమా చేశాడు అతనుకు. దాన్ని చెప్తున్నారండి. ఆయన ఇచ్చినటువంటి సలహాలు ఏంటంటే, అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఆరోగ్యవంతుడు అదృష్టవంతుడు అవ్వాలంటే కొన్ని రహస్యాలు ఉన్నాయి. అవి ఏం లేదు, చిన్న చిట్కాలే. వాటిని పాటిస్తే పరిపూర్ణ ఆరోగ్యవంతుడై శతమానం భవతి అంటూ నిండు నూరేళ్లు ఆనందంగా సంతోషంగా మనిషి గడపవచ్చన్నాడు. అవి సుసాధ్యమైనవి, అసాధ్యమైనవి కాదు, సుసాధ్యమే. చక్కగా రోజు కదులుతూ ఉండండి, యాక్టివిటీ ఉండాలి మనిషిలో. అరవై దాటిన తర్వాత ముడుచుకొని కూర్చోవటం, ఇంట్లోనే కూర్చోవటం, కుర్చీలో కూర్చోవటం, లేకపోతే మంచం మీద పడుకోవటం, ఇలా కాకుండా యాక్టివిటీగా కదులుతూ ఉండాలి. తర్వాత మనకి చిరాగ్గా అనిపించినప్పుడు మరి లోతైన శ్వాస తీసుకోవాలి. అలాంటప్పుడు చిరాకుగా ఉన్నప్పుడు లోతైన శ్వాస తీసుకుంటే మనసులో పుట్టినటువంటి ఆ చిరాకు కాస్త పరారైపోతుందంట. తర్వాత వ్యాయామం చేయాలి కంపల్సరీగా. చిన్న చిన్న వ్యాయామాలు, మరి పెద్ద పెద్దవి కాకుండా మన చేతికి తగ్గట్టుగా అనుకూలమైనగా అనుగుణంగా ఉండే రిస్క్ లేనటువంటి వ్యాయామాలు చేస్తే తద్వారా శరీరం దృఢంగా అనిపించుతూ ఉంటుంది, బాగుంటుంది శరీరానికని. నెక్స్ట్ అండి, వేసవి కాలంలో మనకి ఎయిర్ కండిషనర్ ఆన్లో ఉన్నప్పుడు ఎక్కువగా మంచినీళ్ళు తాగాలంట. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు అలా మంచినీళ్ళు తాగితే కనుక లోపల ఇన్సులిన్ లాంటిది కానీ, లేకపోతే మనకి లోపల ఇన్ఫెక్షన్, న్యూమోనియా లాంటివి కానీ ఏవి కూడా అంటుకోవని చెప్పి అంటవని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఏదైనా వస్తువులు అంటే భోజనం కానీ లేకపోతే ఎలాంటివైనా సరే శుభ్రంగా నమిలి తినటం వల్ల శరీరం మరియు మెదడు మరింత శక్తివంతంగా కూడా పనిచేస్తాయని చెప్పి చెబుతున్నారు. కొంతమంది అన్నం మెత్తగా చేసుకొని ముద్ద నోట్లో పెట్టుకొని మింగేస్తుంటారు అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఓపిక లేక. కాకపోతే అలా కాకుండా నమిలి తింటే కనుక అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకే ముఖ్యంగా ఇది చెప్పారు. నమిలి తింటే కనుక దవడలకి పని చెప్పిన వాళ్ళం అవుతాం, పళ్ళకు పని చెప్పిన వాళ్ళం అవుతాం. తద్వారా మనం నవ్వుతుంటే దవడ దవడల యాక్టివిటీతో మెదడుకు చురుకుగా పనిచేయడానికి, రక్త ప్రసరణ బాగా జరగటానికి, శరీరం బాగా యాక్టివ్గా పనిచేయడానికి ఉపయోగపడుతుందని చెప్పారు. ఆ తర్వాత మరి జ్ఞాపక శక్తి తగ్గటం సహజమే అరవై దాటిన తర్వాత. అది వయసు వల్ల కాదండి, ఎక్కువ కాలం మెదడును ఉపయోగించకపోవటం వల్ల కూడా ఈ జ్ఞాపక శక్తి తగ్గుతుందంట. కాబట్టి జ్ఞాపక శక్తి పెంచుకోవాలంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు పాత జ్ఞాపకాలను తలుచుకుంటూ ఉండాలి, పుస్తకాలు చదువుతూ ఉండాలి. తనకు తెలిసినటువంటి మధురమైన సంఘటనలు, చిన్నప్పుడు జరిగిన సంఘటనలు సాటి వారికి, మనవళ్లకు, మనవరాళ్లకు, లేకపోతే స్నేహితులతోనే పంచుకోవటము, ఎవరితో అయినా చెప్పుకుంటూ ఉంటే జ్ఞాపక శక్తి ఇంప్రూవ్ అవుతుంది. అంతే తప్ప అలా గుబురు బట్టి ముసురు పట్టినటువంటి కాలంలాగా కూర్చుంటే జ్ఞాపక శక్తి తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మెదడు చురుగ్గా పనిచేయాలని అంటే పాత జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉండటమే. తర్వాత ఎక్కువగా మందులు వేసుకోవాల్సిన అవసరం కూడా పెట్టుకోకూడదు. మందులు ఎక్కువ వాడితే శరీరం శుష్కించిపోతుంది, ఆరోగ్యం శుష్కించిపోతుంది, స్టామినా ఉండదు. అరవై దాటిన తర్వాత స్టామినా కూడా తగ్గిపోతుంది. సాధ్యమైనంత వరకు ఎక్కువ మెడిసిన్స్ లేకుండా చూసుకోవాలి. తర్వాత ఉద్దేశపూర్వకంగా రక్తపోటు మరియు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించాల్సిన అవసరం లేదండి.
అంటే షుగర్ అన్నమాట, షుగర్ పెరగటం అలాంటివి కూడా ఉద్దేశపూర్వకంగా, అంటే ఉద్దేశపూర్వకంగా మనం అంటే ఏదైనా తీపి పదార్థాలు తినటం, లేకపోతే తీపి పదార్థాలు తినకుండా స్ట్రిక్ట్గా ఉన్నా సరే, కఠిన ఉపవాసంలాగా ఉన్నా సరే అది రక్తపు షుగర్ స్థాయిని తగ్గిస్తుంది. అలా అలా కాకుండా ఏదైనా స్వీట్ కొంచెం లైట్గా తీసుకోవాలి, మరీ నిషిద్ధంలాగా కూర్చోకూడదు. కొంచెం ఒక చిన్న ముక్క లాంటిది అన్న తీసుకుంటే కనుక మనకి షుగర్ లెవెల్స్ తగ్గిపోకుండా ఉంటాయి. చాక్లెట్స్ తినచ్చు, ఏదైనా తినచ్చు, మరీ అతిగా కాకుండా మితంగా ఒకటి అలా అలా తింటే బాగుండేది. మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఇంట్లో ఎప్పుడు కూడా ఉండకూడదండి. అరవై ప్లస్ దాటిన వాళ్ళు ఇంట్లోనే ఇరవై నాలుగు గంటలు కాలక్షేపం చేయకూడదు. ప్రతిరోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళాలి, సరదాగా పక్క పక్కనే ఉన్న స్నేహితుల ఇంటికి వెళ్ళాలి, లేకపోతే పక్కనే ఉన్న పార్కుకి వెళ్ళి కొంతసేపు వాకింగ్ చేయటం, అక్కడికి ఉన్న వాకర్స్తో ఫ్రెండ్స్తో మాట్లాడుకోవటం, సరదాగా గడపటం, నాలుగు జోకులు వేసుకోవటం, ఇంటికి వచ్చేయటం, ఇలాంటివి చేస్తే కనుక బాగుంటుంది. నడక చాలా ముఖ్యం. అరవై దాటిన వాళ్ళకి నడక చాలా ముఖ్యం. అక్కడక్కడే తిరగచ్చు, మనం ఎక్కడికో దూరం దాకా మైళ్ళ కొలిది నడవక్కర్లేదు. అరవై దాటిన తర్వాత ప్రశాంతంగా మన బజార్లోనే తిరగచ్చు, మన ఇంటి చుట్టూ తిరగచ్చు, మన ప్రాంగణం చుట్టూ తిరగచ్చు. ఇక అరవై దాటిన వాళ్ళు కావాల్సింది తినండి, కంట్రోల్ పెట్టుకోకూడదు. మనం ఏదైతే కోరుకుంటామో, లేదు ఈ రోజున వంకాయ కూర తినాలి, ఈ రోజు ఈ రోజున చికెన్ తినాలి, ఇలా ఏమైనా అనుకుంటే లైట్గా తినండి, అరుగుదల అయ్యేటట్టుగా తినండి, అంతే అతిగా తినకుండా తిన కూర్చోకూడదు. అది కూడా కాకుండా నియంత్రణలోనే తినాలి, అది పరిమితిలోనే తింటే సవ్యమైన ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత మనం చేసే ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయాలండి. ప్రతి పని కూడా జాగ్రత్తగా చేయాలి. ఆవేశంతో, ఆందోళనతో, ఆలోచన రహితంగా చేస్తే కనుక ఆ ఆందోళన మనసులో రేగిపోతూ ఉంటుంది, దానివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. తర్వాత మనకు నచ్చని వ్యక్తులతో, అరవై దాటిన వాళ్ళకి ఏంటంటే నచ్చని వ్యక్తులతో అదే విధంగా ప్రవర్తించొద్దు. ఎవరైనా నచ్చలేదు వాళ్ళతో వాళ్ళ గురించి డిస్కషన్స్ కానీ, లేకపోతే వాళ్ళని ఎదురుపడితే వాళ్ళతో వాదోపవాదాలు కానీ డైరెక్ట్గా ఇలాంటివి లేకుండా ఫర్గెట్ అబౌట్ it. వాళ్ళని అసలు మర్చిపోవాలి, వాళ్ళ ఊసే లేకుండా ఉండాలి. సాధ్యమైనంత వరకు వాళ్ళతో మాట్లాడటం తగ్గించుకోవాలి.
ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇష్టపడే వాళ్ళని మనం చాలా ఇష్టపడుతూ ఉంటారు అరవై దాటిన వాళ్ళ తర్వాత. అలాంటి వాళ్ళని జాగ్రత్తగా కేర్ టేకర్స్ లాగా, జాగ్రత్తగా టేక్ కేర్ లాగా చూసుకోవాలి. వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళతో తగాదాలు ఆడకూడదు. వాడు నా శ్రేయస్సు కోరేవాడు, నా ఆరోగ్యరీత్యా నాకు హెల్పింగ్గా ఉంటున్నాడు, నన్ను అదుపులో పెడుతున్నాడు అని ఎవరికైనా అనిపిస్తే అలాంటి వాళ్ళు మరి జాగ్రత్తగా మాట్లాడుకుంటే చాలా మంచిది, స్నేహితుల్ని వదులుకోకుండా. తర్వాత వ్యాధితో చివరి వరకు పోరాటం కంటే దానితో అడ్జస్ట్ అయిపోయి జీవించడం మంచిది. అంటే వ్యాధితో పోరాటం అంటే రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది, డిసీజెస్ వస్తాయి. వచ్చిన తర్వాత ఆ డిసీజెస్ తగ్గించుకోవటానికి విపరీతమైన మెడిసిన్స్ గుప్పించకూడదు. శరీరం దాన్ని తట్టుకోలేదు, జీర్ణావస్థ దాన్ని తట్టుకోలేదు, ఫంక్షనింగ్ లివర్ ఫంక్షనింగ్ అవి తట్టుకోలేదు. కాబట్టి ఇక వ్యాధి ఇది ఇలాగే ఉంటుందండి. పెద్ద వయసు వచ్చింది కదా, కాస్త కాళ్ళ నొప్పులు అవి సహజం, చేతుల నొప్పులు అవి సహజం, ఇవి వయసుతో పాటు వచ్చేటువంటి కొంచెం కొంచెం డిసీజెస్ అండి అని డాక్టర్స్ అడ్జస్ట్ అయితే దానికి తగ్గట్టుగానే మనం జీవించిపోవాలి, అడ్జస్ట్ అయిపోవాలి. అంతే తప్ప వాటికి మందులు వాడతానంటే చాలా దుర్లభం, అది అట్లా చేయకూడదు. కష్ట సమయాల్లో తర్వాత ముందుకు సాగటానికి సహాయపడుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మనం పాటిస్తే, అంటే వ్యాధి ముదిరితే దాంతో అడ్జస్ట్ అయిపోతూ గడుపుతూ ఉంటే, ప్రతిసారి కూడా ఆహారం తిన్న తర్వాత తప్పనిసరిగా కొన్ని గోరువెచ్చని నీళ్లు తాగాలి, కంపల్సరీ అండి. ఏ ఆహారం తీసుకున్నా సరే, ఇంట్లో ఒక టిఫిన్ తిన్నా, లేకపోతే ఏదైనా బిస్కెట్స్ తిన్నా, స్నాక్స్ తిన్నా, లేకపోతే ఏదైనా ఒక చిన్న బజ్జీ తినాలనిపించినా, లేకపోతే పునుగులు ఎలాంటివి అని తిన్నా, అన్నం తిన్నా, ఆహారం తీసుకున్నా, ఆ తర్వాత గోరువెచ్చని నీళ్లతో కంపల్సరీగా తాగితే చాలా మంచిది. అది డైజెస్ట్ అవుతుంది, కడుపులో చాలా బాగుంటుంది. తర్వాత కొంతమంది అరవై దాటిన తర్వాత నిద్ర పట్టదు వాళ్ళకి, రాత్రిల పూట పట్టదు, మధ్యాహ్నం పూట నిద్ర పట్టదు. ఏదో అలా చూస్తూ ఉంటారు. టీవీ చూడాలనుకుంటే ఇంట్లో వాళ్ళు సీరియల్స్ పెట్టి చూస్తూ ఉంటారు, వాళ్ళని ఇబ్బంది కలిగించలేరు. వీళ్ళు ఏదో ఛానల్ పెట్టాలనుకుంటారు, ఇంట్లో వాళ్ళు ఏదో ఛానల్ పెడతారు. అలాంటప్పుడు పడుకుంటారు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలంటే, నిద్ర పోలేనప్పుడు మనం బలవంతంగా కళ్ళు మూసుకోవటం, అలాగే నిద్ర చేయ నిద్రపోవాలి అని అనుకోవటం కూడా చేయకూడదంటండి. బలవంతంగా చేయకూడదు ఎప్పుడు. అది రిలాక్స్గా రిలీఫ్గా ఏదైనా పుస్తకాలు పట్టుకొని చదువుకోవటము, లేకపోతే వరండాలోకి వచ్చో, లేకపోతే క్యారిడార్లోకి వెళ్ళో పైన ప్రకృతి చక్కటి చెట్లను, పచ్చని చెట్లను చూసుకుంటూ చక్కగా జ్ఞాపకంగా ఉండటం, లేకపోతే సెల్ ఫోన్లో ఎవరినైనా ఫ్రెండ్స్తో మాట్లాడుకోవటం, అలా చేయాలి తప్ప నిద్రపోవటానికి మాత్రం గట్టిగా ప్రయత్నం చేయకూడదు. కళ్ళు మూసేసుకొని ఏదో దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. తర్వాత సంతోషకరమైన పనులు చేయటం అనేది మెదడును పెంచే ఉత్తమ చర్య అండి. మనకి ఏదైనా సరే సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మ అన్నట్టుగా సంతోషకరమైన పనులు చేస్తూ ఉంటే అది మనకి మెదడుకు చురుకుదనాన్ని కలిగిస్తుంది, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. తర్వాత మీ సన్నిహితులతో మాట్లాడుతూ ఉండండి. ఎక్కువసేపు మన సన్నిహితులతో చాలా చక్కగా క్లోజ్గా మాట్లాడుతూ ఉండాలి. బాగా మనం ఇష్టపడే వాళ్ళతో ఎక్కువ టైం మాట్లాడటం, చనువుతో మాట్లాడటం, ఆనందంగా మాట్లాడటం చేస్తూ ఉండాలి. మనసు విప్పి మాట్లాడాలి. అంతే తప్ప వాళ్ళిద్దరి మధ్య సంభాషణలో థర్డ్ పర్సన్ గురించి, వాడి గురించి ఇద్దరు సాకులు చెప్పుకోవటం, వాడిని తిట్టుకోవటం, లేకపోతే వాడి మీద కంప్లైంట్ చెప్పుకోవటం, వాడి క్యారెక్టర్ ఇలాంటిది, వీడి క్యారెక్టర్ ఇలాంటిది కాకుండా చక్కగా ఇంకేదైనా ఆధ్యాత్మికమైన విషయాలు, లేకపోతే ఇంకేదైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది. ఇక ఎప్పుడు చూసినా ముఖ్యంగా డాక్టర్స్ని, మన ఇంటికి సమీపంలో ఉన్న ఫ్యామిలీ డాక్టర్ని ఎప్పుడూ తరచుగా కలుసుకుంటూ ఉంటే బాగుంటూ ఉంది, చాలా బాగుంటుంది. ఎవరు ఉత్తమమైన డాక్టరు ఇంటి చుట్టుపక్కల అని ఎంక్వైరీ చేసుకొని ఆ డాక్టర్ని మనం తప్పనిసరిగా మనం తరచుగా సంప్రదిస్తూ ఉండాలి. ఆరోగ్య విషయంలో ముందు ఏ ఇంటి దగ్గరికైనా మారినా లేకపోతే మన ఇంటికి దగ్గరలో ఉన్న డాక్టర్ని మనం మంచి డాక్టర్ని సెలెక్ట్ చేసుకోవాలి. అరవై దాటిన తర్వాత ఓపికగా ఉండాలి, కానీ అతిగా ఉండకూడదు ఓపికగా. లేదా మనల్ని ఎవరైనా సరే ఎల్లవేళలా చక్కగా ఉండేలాగా బలవంతం చేసేవాళ్ళు ఉంటారు. ఆ బలవంతంగా అక్కర్లే, మన మనసుకు తగ్గట్టుగా మనం ఉండాలి, పేషెన్సీగా ఉండాలి. శృతి మించి రాగాన పడుతున్న సమయంలో ఆ ప్రాంతం నుంచి బయటికి వెళ్ళిపోవాలి, లేకపోతే అక్కడి నుంచి పూజా గదిలోకి వెళ్ళాలి, లేకపోతే మెడిటేషన్ చేయాలి. రెచ్చగొట్టేటువంటి మాటలు ఎక్కడైతే మనకు వినిపిస్తాయో వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది. కొంతసేపు ప్రశాంతంగా గడిపితే మళ్ళీ ఇంటికి రాగానే అవి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళకి నోటికి కళ్ళెంబడి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండిపోతూ ఉంటారు. ప్రతి విషయంలో జోక్యం చేసుకోకూడదు. ముఖ్యంగా ప్రతి చిన్న విషయంలో పెద్దరికం తీసుకొని నేనే పెద్దరికం, ఇంటికి నేనే పెద్దను, ఇంత మొత్తం నా మీదే నడవాలి, నా గ్రిప్పులోనే ఉండాలి అని భ్రమించాలి కూడదు. అలా చేయకూడదు. అలా చేయటం వల్ల కూడా లేనిపోని రోగాలు కొని తెచ్చుకున్నట్టు ఉంటూ ఉంటుంది. అలాగే మనం కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి, అప్డేట్ అవుతూ ఉండాలి. లేటెస్ట్ టెక్నాలజీ అయితే టీవీలో చూపించిన, పేపర్లో చదివినా, లేకపోతే ఆసక్తికరంగా సాటివాడు ఎవరైనా చెప్పినా సరే టెక్నాలజీ తెలుసుకోవడంలో తప్పు లేదు. అది పది మందికి పంచుతూ ఉంటే అబ్బా ఈ వయసులో కూడా చాలా చాకచక్యంగా అన్ని విషయాల్లో సిద్ధహస్తుడురా తాతయ్య అని మా వాళ్ళని ప్రశంసించేటట్లా ఉండాలి. లేకపోతే మనం టెక్నాలజీ తెలుసుకోలేదనుకో, ఆ ముసలి కంపు ఏం నేర్చుకోడు, ఏం చేయడు, పాత కబుర్లే చెప్తాడు, ఆ రోజుల్లో మా రోజుల్లో చిన్న రోజుల్లో అని చెప్తాడు అని అనిపించుకోకూడదు. అలాగే అత్యాశతో కూడా ఉండకూడదండి. ఈ వయసులో అత్యాశ పనికిరాదు, అతి సంపాదన చేయాలని పనికిరాదు. అత్యాశతో ఇంకేదైనా సరే పార్ట్ టైం జాబ్స్ చేయాలనో, సైడ్ బిజినెస్లు చేయాలనో, లేకపోతే దేనికైనా ఇన్వెస్ట్ చేయాలనో ఉన్న డబ్బుల్ని అరవై దాటిన తర్వాత ఆ తపన ఎందుకు? చక్కగా పిల్లలు పుడతారు, పిల్లలు పెరుగుతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, మనవాళ్ళు మనవరాళ్ళు ఉంటారు ఇంట్లో, చక్కగా సెటిల్ అయిపోతారు. సెటిల్ అయిపోయిన తర్వాత ఒకవేళ నిజంగానే పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై తల్లిదండ్రులను వదిలేసి దూరంగా ఉంచినా ఎలా ఉన్నా వాటిని అన్నీ తట్టుకొని తినే స్టామినాతో ముందే దాచుకుంటే కనుక భార్యాభర్త ఇద్దరు సుఖ సంతోషాలతో ఉండొచ్చు. చిన్నప్పుడే ఒక మంచి ఇల్లు కొనుక్కున్న వాళ్ళైతే అలాగే ఉంటున్నారు హ్యాపీయెస్ట్గా. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది తింటున్నారు, అంతే తప్ప అలా అని ప్రశాంతమైన వాతావరణంలో జీవితాన్ని వెళ్ళదీయాలి అని చెప్పి ఆ జపనీస్ పుస్తకంలో రాశాడు ఆయన, డాక్టర్ వాడా అనే అతను. హాయిగా ప్రశాంతమైన జీవితం గడపాలి, అత్యాశ పోకూడదు, ధనం మీద ధనాపేక్ష ఉండకూడదు, ఆస్తులు పెంచుకోవాలని అనుకోకూడదు, అరవై దాంతా కృష్ణారామ అనుకుంటూ ఉండాలి, ఆధ్యాత్మికంగా గడపాలి చాలు, అరవై ఏళ్ళు దాటేంత వరకు ఎంత సంపాదించాము అంతే చాలు అన్న తృప్తి ఉంటే కనుక ఆనందంగా సంతోషకరంగా హాయిగా ఉంటారు జీవితంలో. ఇక అతను చెప్పింది ఇంకోటి ఏంటంటే, మంచం మీద నుంచి ఓసారి లేవవలసి వస్తే వెంటనే లేచి నిలబడకూడదంట. అరవై ఏళ్ళు దాటిన తర్వాత సడన్గా ఏదైనా గుర్తుకొచ్చింది, లేదు సడన్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనిపించింది, లేదా యూరినల్స్కి వెళ్ళాలి, వాష్రూమ్కి వెళ్ళాలి అనిపిస్తే మంచం నుంచి వెంటనే లేచి నిలబడకూడదు. వెంటనే లేచి నిలబడకుండా రెండు మూడు నిమిషాలు కూర్చొని ఎట్లాగో ఆ తర్వాత లేచి వెళ్ళాలి ఏ పనికైనా సరే. అది ముఖ్యం, చాలా ఇంపార్టెంట్. లేకపోతే తూలిపడే ప్రమాదం ఉంది. వాష్రూమ్కి వెళ్ళి తూలిపడి పడే ప్రమాదం ఉండి తలకి దెబ్బలు తగిలితే ప్రాణానికి హాని. ఇక సమస్యాత్మకమైన విషయాలు, ఆలోచనాత్మకమైన విషయాలు మరి ఇవన్నీ కూడా పట్టించుకోకూడదు. ఇవన్నీ కూడా సమస్యాత్మకమైనవి కొని తెచ్చుకోకుండా అవన్నీ పిల్లల మీద వదిలేస్తే ఫర్గెట్, వాటిని పిల్లలే చూసుకుంటారు అని చెప్పేసేయటం. కాకపోతే సలహా పాటించే వాళ్ళు ఎవరైనా పిల్లలు ఉంటే మన సలహాలు ఇచ్చి మనని సంప్రదించాలి, నాన్నని గౌరవించాలి, నాన్న మాటకి విలువ ఇవ్వాలి అనుకున్న వాళ్ళకి సలహాలు ఇస్తే మంచిది. లేకుండా నన్ను అడిగితే నా అయితే నేనైతే నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే అని పెద్దానికి తలకాయ దూర్చి మాట్లాడటం మంచిది కాదు పెద్ద వయసు వచ్చిన తర్వాత. నెక్స్ట్ స్నానం చేసిన తర్వాత బట్టలు వేసుకునేటప్పుడు మరి గోడ నుండి మద్దతు తీసుకోవాలంట. అంటే గోడను పట్టుకొని బట్టలు వేసుకోవటం, ప్యాంటు కానీ షర్ట్ కానీ నైట్ డ్రెస్ కానీ ఏదైనా చేస్తే మంచిది. ఎందుకంటే ఒక్కోసారి పంచె కట్టుకుంటున్నా ఆధారం లేకుండా ప్యాంట్ వేసుకుంటున్నా తూలిపడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి గోడని కంపల్సరిగా గోడ మీద చేయి పెట్టి మద్దతు తీసుకోవాలి. తర్వాత ఇంకా ప్రయోజనకరమైనటువంటిది మాత్రమే మనం యూస్ఫుల్ అయిందే చెయ్యాలి. ఇతరులకు దీనివల్ల ప్రయోజనం కలుగుతుంది అనుకున్న పని చేయటం చాలా మంచిది. మరి ఈ రోజున ప్రశాంతంగా జీవించడం చేయాలి. మరి కోరికలే దీర్ఘాయువుకు మూలమవుతున్నాయి. అంటే కోరికలు ఎక్కువగా ఉంటే ఆయువు తగ్గిపోతూ ఉంటుంది. కోరికలు మితంగా పెట్టుకొని పరిమితంగా పెట్టుకుంటే కనుక చాలా సంతోషంగా ఉంటుంది. అమితంగా కాకుండా మితంగా, పరిమితంగా మరి ఆశావాదిగా జీవించాలండి. ఎలా రేపు అనేది మంచిగా ఉంటుంది, మరి బాగుంటుంది అని హోప్ పెట్టుకోవాలి. ఎప్పుడు ఎవరి మీద సరే ఆశగా జీవిస్తూ చాలా సంతోషం, సంతోషకరమైన వ్యక్తి ప్రజాదరణ ప్రజాదరణ పొందుతూ ఉంటాడు. జీవితం మరియు జీవిత నియమాలు మీ స్వంత చేతుల్లోనే ఉన్నాయంటాడు ఆయన, జపనీస్ ఆయన. ఈ వయసులో ప్రతిదీ కూడా ప్రశాంతంగా స్వీకరించాలి. ప్రతిదీ అంటే ఒక కష్టం వచ్చినా చాలా బాగా రిసీవ్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనందం వచ్చినా సరే చాలా బాగా రెండింటిని బ్యాలెన్స్డ్గా తీసుకుంటే బాగుంటుందని అంటాడు. ప్రతినిత్యం జోకులు వేసుకుంటూ ఉండాలి, జోకులను ఆస్వాదించాలి. మళ్ళీ ముళ్ళపూడి వెంకటరమణ గారు లాంటిదో, లేకపోతే చార్లీ చాప్లిన్ లాంటివో, లేకపోతే ఎలాంటివైనా సరే పుస్తకాలు, జోకుల పుస్తకాలు చదువుకోవటం, తర్వాత కామెడీ ఇవి ఛానల్స్ ఉంటాయి కదా అవి చూడటం, హాస్య సన్నివేశాలు సినిమాల్లో అవి చూడటం, ఇలాంటివి చేసి రోజులో సగభాగం నవ్వుతూ ఆనందంగా సంతోషంగా ఉండాలి. అప్పుడే శతమానం భవతి శతాయుష్మాన్ భవ అని నిండు నూరేళ్ళు చాలా చక్కగా బతుకుతాడు అరవై ఏళ్ళు దాటినవాడు. ప్రతి దాన్ని కల్పించుకొని ఇంకా నేనున్నాను, ఇంకా నా పెత్తనం, ఇదంతా కూడా నేను చేస్తేనే, లేకపోతే పిల్లలు ఆదరించలేరు, నిరాదరణతో ఉన్నారు, పిల్లలు మమ్మల్ని ఒంటరి పక్షులు చేశారు అని ఏడుస్తూ కూర్చుంటే అక్కడ ప్రయోజనం లేదు. ప్రయోజనం లేని చోట, పరిష్కారం దొరకని చోట సమస్యకు వెంపర్లాడి పాకులాడి ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇంకా తగ్గించుకొని ఇంకా పరిపూర్ణమైనటువంటి జీవితం అనుభవించే వాళ్ళే సహనంలో చనిపోతే ఎట్లా ఉంటుంది? అది లేకుండా ఉండాలంటే ఎంత అంటి అంటనట్టు ఉండటం, ముట్టి ముట్టనట్టు ఉండటం, తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటే జీవితం సాఫీగా సవ్యంగా సాగిపోతుందని చెప్పండి. స్వస్తి.